ఇక పెందలకాడే భోజనం చేయటం ద్వారా మనం అన్నిటికంటే ముఖ్యంగా ఆశించే ఫలితం ఇప్పుడు ఒకటి ఉంది, దాన్ని తెలుసుకుందాం. అదేమిటంటే మంచి నిద్ర, గాఢ నిద్ర. మనిషికి పెందలకాడ తిన్నప్పుడు ఎలా వస్తుంది, ప్రొద్దుపోయి తింటే ఎందుకు రాదు అనే వాస్తవాన్ని ఇప్పుడు గ్రహిద్దాం. మీ అందరినీ ఒక ప్రశ్న నేను ఇలా అడిగితే ఏం సమాధానం చెప్తారు? ఆ ప్రశ్న ఏంటో వినండి. పొట్ట నిండా బాగా తింటే నిద్ర వస్తుందా? పొట్ట ఖాళీగా ఉంటే బాగా నిద్ర వస్తుందా? చెప్పండి. అందరూ చెప్పే సమాధానం పొట్ట నిండా తింటేనే నిద్ర వస్తుంది కదండి, అందుకనే మేమందరం సాయంకాలం 5-6 ఇంటికి వచ్చినా అప్పుడే తినేస్తే మళ్ళీ రాత్రికి ఆకలి వేసి నిద్ర రాదని 5-6 గంటలకు ఏదన్నా టిఫిన్ తిని భోజనాన్ని మాత్రం 10 గంటల వరకు ఆపుకుని ఏకంగా ఫైనల్గా ఒకేసారి అంతా తిని పడుకుంటున్నాం, మంచిగా మత్తుగా మాకు నిద్ర వస్తుందండి అని సమాధానం చెప్తారు. మరి ఇది కరెక్టేనా అంటే అందరూ కరెక్టేనంటారు. నన్ను అడిగితే మాత్రం పొట్ట ఖాళీగా ఉన్నప్పుడే అసలు నిద్ర వస్తుంది. పొట్టలో ఆహారం పట్టప్పుడు వచ్చే నిద్ర మత్తు నిద్ర. ఎందుకు మత్తు వస్తుంది? మన పొట్టలో ఇంత బరువు పడేసరికి దాన్ని అరిగించటానికి మన రక్తము, మన శక్తి, ముఖ్యంగా ప్రాణవాయువు ఇవన్నీ అటు వెళ్ళేసరికి ఇది డల్ అయిపోతుంది. అందుకని పొట్టలో ఫుడ్ ఉన్నంతసేపు 50% 60% అందరూ డల్గానే ఉంటారు. ఏదో శరీరం పనిచేస్తూ ఉంటుంది కానీ మైండ్ మాత్రం 50-60% ఆబ్సెంట్గానే ఉంటుంది. మరి దీనికి దీనికి అంత రిలేషన్ చూడండి. అందుకని పొట్టలో భోజనం పడిన వెంటనే మనకు ఆ మత్తు అనిపిస్తుంది. ఆ మత్తు అనేది నిద్రకు పునాది లాంటిది. మత్తుగా ఉంటే నిద్రపోవాలనే ఆసక్తి మనలో కలుగుతుంది. కానీ మత్తుగా ఉన్నప్పటి నుంచి వచ్చే లక్షణాలు నిద్ర లక్షణాలు కాదవి, మత్తు లక్షణాలే. అందుచేత పొట్టలో ఖాళీగా ఉంటే నిద్ర వస్తుందని నేను అంటున్నా, పొట్టలో ఆహారం ఉంటే నిద్ర బాగా వస్తుందని మీరు అంటున్నారు. ఇది స్పష్టంగా క్లియర్ అవ్వటం కోసం ఒక వాస్తవాన్ని మనం అప్పుడు గ్రహిద్దాం. సరే, మీరందరూ పొట్ట నిండా తింటే నిద్ర వస్తుంది అంటున్నారు కదా, మీరు తిని పడుకుంటారు 10 గంటలకు బాగా.
మీరు పడుకున్న దగ్గర నుంచి లేచే లోపల 6 గంటలకు లేచారనుకుందాం. ఈ లేచే సమయం లోపల మీకు ఎప్పుడన్నా గాఢ నిద్ర పడుతుందా? నిద్ర 2 రకాలు, గాఢ నిద్ర, మత్తు నిద్ర. మీకు ఏ నిద్ర కావాలి అని అడిగితే అందరూ ఏం సమాధానం చెప్తారు? మాకు గాఢ నిద్రే కావాలి. అంటే మత్తు నిద్ర కంటే గాఢ నిద్ర మంచిదని అందరూ కోరుకుంటున్నారు. సరే, 10 గంటల నుంచి మీరు 6 గంటల వరకు తినేసి పడుకుని నిద్రపోయారు. లేచే లోపల అసలు మీకు ఎప్పుడన్నా గాఢ నిద్ర పట్టిందా? అందరూ కోరుకునే గాఢ నిద్రే ఎప్పుడన్నా పట్టిందా అని నేను అడుగుతున్నా. సమాధానం ఏం చెప్తారు ఎలా అంటే, పడుతుందండి గాఢ నిద్ర అంటారు. పట్టే సమయం నేను అనేక ప్రసంగాల్లో ఇలా అడక్క అన్ని ఊళ్ళల్లో నాకు తెలిసిన సమాధానం అందరూ చెప్పగా ఏమిటంటే, తెల్లవారుజామున 3-4 గంటలకు మాకు గాఢ నిద్ర పడుతుంది అని చెప్తున్నారు. అంటే ఇక్కడ నిద్రపోయేటప్పుడు నిద్రలో కూడా మనకి ఏది గాఢ నిద్రో ఏది గాఢ నిద్ర కాదో మనం అనుభవం చేయగలుగుతున్నాం. అంటే మీరు 10 గంటల నుంచి తెల్లవారుజామున 3 వరకు మీకు పట్టిన నిద్ర ఏమవుతుంది? మరి 3ంటికి 4ంటికి గాఢ నిద్ర ప్రారంభమైతే ఇది మొత్తం నిద్ర. 4 గంటల నుంచి 6 వరకు పట్టిన నిద్రే గాఢ నిద్ర అని మీ అందరి అనుభవం చెప్తుంది కదా. ఇప్పుడు చూడండి, మరి మీరు రాత్రి 10 గంటలకల్లా పడుకుంటే మరి 4 గంటలకు ఎందుకు గాఢ నిద్ర వచ్చింది తెల్లవారుజాము సమయంలో? అంతకుముందు వరకు ఎందుకు రాలేదు? ఇప్పుడు మీరు ఆలోచన చేయండి, దీని వెనుకున్న వాస్తవం ఏమిటో. ఇలా ఎందుకు జరిగిందంటే, రాత్రి 10 గంటలకు మీరు తిన్న ఆహారం తెల్లవారుజాము 4 గంటలకల్లా పూర్తిగా అరిగింది కాబట్టి ఎప్పుడైతే పొట్ట పూర్తిగా ఖాళీ అయిందో అప్పటి నుంచి మీ గాఢ నిద్ర స్టార్ట్ అయింది. అంటే దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏమిటంటే, పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు గాఢ నిద్ర వస్తుంది.
ఆ 4 గంటల నుంచి మన శరీరం అమ్మయ్య నాకు అన్ని పనులు ఇప్పుడు పూర్తయ్యాయి, నేను ఇక్కడి నుంచి హాయిగా రిలాక్స్ అవుతానని మంచి గాఢ నిద్రలోకి వెళ్ళిపోతుంది. అలా గాఢ నిద్ర ప్రారంభం అవుతున్నదో లేదో మనకి 5-6 గంటలకి ఉదయం పూట చూస్తే లేకబుద్ధి కాదు. ఎందుకు లేకబుద్ధి కావట్లేదు అలా? నువ్వు మంచిగా రెస్ట్ ఇచ్చింది నాకు ఇప్పుడే కదా, నువ్వు అప్పుడే లెగుస్తానంటావేమిటి, ఇంకా పడుకో అని కోరుతూ ఉంటుంది. కానీ మనకు బాధ్యతలు గుర్తొచ్చి ప్రొద్దునే లెగాలనిపిస్తుంది. కానీ లేచిన బద్ధకంగా ఇంకా మత్తుగా ఇంకా పడుకుంటే బాగుండని ఎందుకు అనిపిస్తుంది? మీరు రాత్రి 10 నుంచి పడుకున్నా అది ఉత్తుత్త నిద్రే, మత్తు నిద్రే. అసలు నిద్ర 2 గంటలు 3 గంటలు కూడా మీరు సరిగా ఇవ్వలేదు ఈ శరీరానికి. అందుచేత ప్రొద్దునే ఇలాంటి సమస్యలు మనకు ఉండటానికి కూడా మనకు అసలైన గాఢ నిద్ర పట్టకపోవటానికి కారణాలు. మరి మనందరం ఊరికే శరీరానికి రిలాక్సేషన్ లేని మత్తు నిద్రని 10 గంటల నుంచి 3 వరకు 4 వరకు ఇస్తున్నాం. కానీ అది శరీరానికి విశ్రాంతి కాదు. మరి మనందరికీ గాఢ నిద్ర రేపటి నుంచి 10 గంటల నుంచి పట్టాలంటే ఏం చేయాలి? ఇప్పుడు మీరే చెప్పగలగాలి. 10 గంటలకే గాఢ నిద్ర పట్టాలంటే పడుకునే 10 గంటల లోపు మనకి పొట్ట ఖాళీ అయిపోయి ఉండాలి. ఎప్పుడైతే 10ంటికి పొట్ట ఖాళీగా ఉంటుందో పడుకున్న దగ్గర నుంచి మీకు వచ్చే నిద్ర గాఢ నిద్ర అవుతుంది. 10 గంటల నుంచి 5-6 గంటలు గాఢ నిద్రలో శరీరం పూర్తిగా రిలాక్స్ అయ్యేసరికి నాకు రెస్ట్ చాలు, ఇక నువ్వు లేచిపో అన్నట్లుగా తెల్లవారుజామున 4 గంటలకు 5 గంటలకు మిమ్మల్ని లేపేస్తుంది. ఆటోమేటిక్గా మీకు మంచిగా మెలకు వస్తుంది ఎర్లీ అవర్స్లో. దానికి ఇవ్వాల్సినంత రెస్ట్ ఇస్తే అలా మనకి హెల్ప్ చేస్తుంది. ఎన్నాళ్ళు మనం ఇవ్వటల్లా, అందుకని మన ఇబ్బంది పెడుతున్నది. అందుచేతనే మన పూర్వీకులకి సాయంకాలం 5-6 గంటలకల్లా భోంచేశారు కాబట్టి 8-9 గంటలకు ఆహారం అరిగిపోయేది. పడుకున్న వెంటనే మంచి గాఢ నిద్రలోకి వెళ్ళిపోయేవారు. 10-11 గంటలకు మంచి డీప్ స్లీప్లో ఉండేవారు. దొంగలకి మంచి గాఢ నిద్రలో ఉన్నారని తెలిసి 11ంటికే దొంగతనాలు చేసేసుకునేవారు.
ఈ రోజుల్లో అయితే 11, 12ంటికి దొంగలు ఎవరు పడట్లేదు. తెల్లవారుజామున 3-4 గంటలకి దొంగలకి గాఢ నిద్రలో ఉంటారని వారికి కూడా అర్థమైపోయింది. ఎందుకంటే మనందరికీ పట్టేది అప్పుడే కదా. మరి ఇట్లా మనందరి గాఢ నిద్ర సమయం బాగా తగ్గిపోయింది. మంచి గాఢ నిద్ర పట్టాలంటే 6 గంటలకల్లా భోజనం చేస్తే మీరు వద్దనుకున్న నిద్ర వచ్చేస్తుంది. మనసుకి పడుకున్న వెంటనే ప్రశాంతంగా ఏ ఆలోచనలు గుర్తుకు రాకుండా మీ అప్పుల బాధలున్నా, భార్యాభర్తల గొడవలున్నా, ఉద్యోగ వ్యాపారంలో టెన్షన్స్ ఉన్నా వెంటనే ఆలోచనలేమీ లేకుండా పడుకున్న వెంటనే మంచి నిద్రలోకి వెళ్ళిపోతారు. మరి నిద్రకి ఈ పెందలకడే తినటానికి ఎంత దగ్గర సంబంధం ఉందనని ఎన్నో వేల కేసుల్లో చూడగా నాకు అనుభవపూర్వకంగా తెలిసింది. సరే, ఒక ఐఏఎస్ ఆఫీసర్ మా దగ్గరకు వచ్చి నన్ను, ఏమండి నాకు 12, 1 గంట అయితే కానీ నిద్ర రాదండి అని అడిగారు. లేచేసరికి 7, 8 అవుతుందండి. మరి ఏనాడు ఎక్సర్సైజులు ప్రొద్దునే లేచి చేసుకుందామంటే నాకు లేగబుద్ధి కాక చేయలేకపోతున్నానండి. ఈలో పడుకున్నా మాకు నిద్ర రాదండి అన్నారు. నేను వారికి ఏ నియమాలు నేను చెప్పిన ఆచరించినా ఆచరించకపోయినా 6 గంటలు 7 గంటలు మీరు ఎక్కడుంటే అక్కడ డిన్నర్ తిని క్లోజ్ చేసేయండి అన్నాను. మీరు వద్దన్నా 10, 10:30 నిద్ర వచ్చేస్తుందండి అని సమాధానం చెప్పాను. వారు నమ్మలా. సరే డాక్టర్ గారు చెప్పారు కదలే 2 రోజులు తిని చూద్దామని 4 రోజులు ట్రై చేశారట. 10, 10:30 కల్లా నిద్ర స్టార్ట్ అయింది. ఇక తెల్లవారుజామున 5ంటికి మెలకు రావడం ప్రారంభమైందట. వారం రోజులు ఆచరించేసరికి ఎన్నో సంవత్సరాల నుంచి ఒక గాడిలో ఉన్న ఈ శరీరం దాన్ని పక్కన పెట్టి ఒక మంచి ట్రాక్లో పడిపోయింది. అంటే రకరకాల ఆలోచనలు రాకుండా బాడీ పూర్తిగా రిలాక్స్ అవటానికి ఇది ఒక చక్కటి అవకాశం. అందుచేత పెందలకాడ తినటం అనేది ఈ శరీరంలో పగటిపూట 12 గంటలు పనిచేసిన అవయవాలన్నీ రాత్రిపూట పూర్తిగా రిలాక్స్ అవటానికి ఇది ఒక మంచి అవకాశం. మీకు ఒక పెద్ద డౌట్ వస్తుంది ఈ మాట వినేసరికి, ఏమండి అసలు పొట్ట ఖాళీగా ఉంటే పడుకునేసరికి నిద్ర రాదు కదండి, నిద్ర పడితే కదా గాఢ నిద్ర పట్టేది, అసలు నిద్ర ముందే పట్టదు కదండి అంటారు. మనకు అలవాటు లేక మొదటి వారం రోజులు 10 రోజులు పడుకున్న వెంటనే నిద్ర రాదు.
ఆ తరువాత అలవాటైపోతుంది. ముందు 5-6 రోజులు అవస్థపడినా మీరు నియమం తప్పకుండా ఆచరించండి, చక్కటి గాఢ నిద్ర పడుతుంది. కొంతమందికి మొదటి వారం 10 రోజులు నిద్ర రాదు. కానీ ఒకవేళ నిద్ర వచ్చినా ఆ నిద్రలో వచ్చే కలల్లో కూడా అవి తిన్నట్టు ఇవి తిన్నట్టే కలలు వస్తూ ఉంటాయి. అది క్రమేపీ సిస్టమ్ మళ్ళీ అలవాటు పడాలి. అలాగే కొంతమందికి పెందలకడే తింటే మళ్ళీ మధ్యలో మెలకు వచ్చేసి మళ్ళీ తిండి గుర్తొస్తుందేమన్న భయం కూడా ఉంటుంది. ఇవన్నీ వారం 10 రోజుల సమస్యలే, ఆ తర్వాత సమస్యలు అనిపించవు. మరి ఇది పెందలకడే తినేస్తే ఈ బాడీ పడుకునేలోపు ఎలా చెక్ చేసుకుంటుందో మీకు తెలుసా? ఆడవారు రాత్రిపూట పనులన్నీ చేసి పడుకోబోయే ముందు ఒకసారి చెక్ చేసుకుంటారు. పాలు తోడేసామా లేదా, బట్టలన్నీ లోపలేసుకున్నామా లేదా, బొచ్చి బోలని లోపల సర్దుకున్నామా లేదా, గ్యాస్ కట్టేసామా లేదా, అన్ని పనులు అయినాయి అంటేనే వారు పడుకోవడానికి సిద్ధపడతారు. ఇంకా పనులు మిగిలి అనుకోండి, ఏమంటే మీరు పడుకోండి, పిల్లలు మీరు పడుకున్నారా అని వాళ్ళని పడుకోబెట్టి ఈవిడ ఇంకా పని చేసుకుంటూ అన్ని అయిన తర్వాత ఎలా రిలాక్స్ అవుతారో ఈ బాడీ కూడా పడుకునే ముందు గ్రైండింగ్ అయిందా, ఆ పంపింగ్ అయిందా, అక్కడ గాలి పంపటం తగ్గిందా, ఇవన్నీ వాళ్ళు రిలాక్స్ అవుతున్నాయా అని చూసుకుంటుంది. ఇక్కడ బోల్డ్ పనులు ఉన్నాయి అనుకోండి, ఇంకా నా గ్రైండింగ్ బోల్డ్ పని ఉంది, మీరందరు రిలాక్స్ అవ్వండి, ఇతర అవయవాలు రిలాక్స్ అవుతాయి, కాళ్ళు చేతులు కండరాలు. కానీ ఈ డైజెస్టివ్ ట్రాక్ అంతా ఆ గ్రైండ్ అయ్యే వరకు రిలాక్సేషన్ ఉండదు. పొట్టకు రాత్రిపూట 12 గంటలు రెస్ట్ ఇస్తే అక్కడి నుంచి గాఢ నిద్ర స్టార్ట్ అవుతుంది. చేత పెందలకడ తినేస్తే నిద్రకు ఎంత మంచి లాభం ఉంటుందని మీరు అనుభవపూర్వకంగా వారం రోజుల్లో తెలుసుకోగలుగుతారు. ఇన్ని సంవత్సరాల నుంచి నిద్ర కోసం ఎంతోమంది మాత్రలు వాడేవారు ఉంటారు, కొంతమంది మందు తాగి పడుకునేవారు ఉంటారు. ఇవేమీ అవసరం లేకుండా చక్కటి గాఢ నిద్ర 6 గంటలు 5 గంటల పాటు మంచిగా పట్టే అవకాశం మీకు కలుగుతుంది. ఇలా గాఢ నిద్ర పెందలకాడే తింటే వస్తుందని క్రొత్తలో నాకు కూడా తెలియలే. కొన్ని రోజులు ఈ ఆహార నియమాన్ని పెందలకడే తినే ప్రయత్నం చేయగా అనుభవం ద్వారా అప్పుడు అర్థమైంది. ఇది ఎలా ప్రూవ్ అయిందనే విషయాన్ని గురించి కూడా మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు నేను ఈ ప్రొద్దుపోయి తినటం వల్ల అనర్థాలు అనే అంశాన్ని ఈ మధ్య 3-4 సంవత్సరాల నుంచి ప్రసంగ రూపంలో చెప్పడం ప్రారంభించాను. అంతకుముందు 5-6 సంవత్సరాల నుంచి నేను పెందలకడే తినటం అనే నియమాన్ని ఆచరిస్తూ ఉన్నాను. కానీ నా దగ్గరకు సలహాలకు వచ్చిన వారందరికీ పెందలకాడే మీరు కూడా తింటే మంచిదని మాత్రమే చెప్పేవాడిని, కానీ ప్రసంగం చెప్పలేదు. ఎక్కువ మంది మారేవారు కాదు. అదే 100కి ఇద్దరు ముగ్గురన్నా నలుగురన్నా డాక్టర్ గారు తింటున్నారు కదా, మనం కూడా తింటే బాగుంటుందని ప్రారంభించేవారు. ఒక ఆవిడ నా మాట విని అలా పెందలకాడ తినటం ప్రారంభించారు. ఆవిడ ఈ పెందలకాడ తినటం అనే నియమం ప్రారంభించక ముందు 5-6 నెలల నుంచి ఈ ప్రకృతి జీవన విధానాన్ని ఆచరించి మంచి ఆరోగ్యాన్ని పొంది ఉన్నారు. ఆవిడ ఒకసారి నా దగ్గరకు వచ్చి, డాక్టర్ గారు, నాకు ఈ మధ్య ఒక విచిత్రమైన సమస్య వచ్చిందండి అని ఏం చెప్పారంటే, నేను 11-12 వరకు అన్ని హాయిగా అన్ని సీరియల్స్, ఒక సినిమా కూడా ఇంటర్వెల్ వరకు చూసి నిద్రపోతానండి. ఈ మధ్య 9-10ంటికి ఇంపార్టెంట్ సీరియల్ చూస్తుండగా తెలియకుండా నిద్రలోకి వెళ్ళిపోతున్నానండి. మెలకు వచ్చేసరికి చాలా టైం అవుతున్నది, ఇక అన్నీ మిస్ అయిపోతున్నాం. 11, 11:30, 12 వరకు నిద్ర రాకుండా ఉండాలంటే ఏమైనా చిట్కా చెప్తారా అంటూ వచ్చారు. ఏమండి, ఎప్పటి నుంచి వచ్చిందమ్మా ఈ సమస్య అని అడిగాను. ఈ మధ్య ఒక 2 నెలల నుంచి ప్రత్యేకంగా ఇది కనపడుతున్నదండి అన్నారు. ఏం మార్పు చేశారా అని ఆరా తీయగా ఆవిడ సుమారుగా 2.5 నెలల నుంచి పెందలకడే తినటం అనే నియమాన్ని ప్రారంభించారట. నాకు అప్పుడు అర్థమైంది, నిద్రకి ఎంత డైరెక్ట్ రిలేషన్ ఉంటుందా అని. అలా ఆవిడ్ని పెందలకడే తినటం వల్ల మానిపించి టెస్ట్ కోసం అట్లా పెడితే నిద్ర ఆగిపోయింది. ఇప్పుడు నా విషయంలో కూడా ఇట్లా కనపడుతుంది. ఇట్లా కొన్ని వందల కేసులను మేము గమనించగా 9-10 మంచి సిగ్నల్ వస్తూ ఉంటుంది. అప్పుడు పడుకుంటే తెలియకుండా మంచి గాఢ నిద్రలోకి వెళుతున్నాం. ఆపుకుంటే నిద్ర ఆపొచ్చు, కానీ మంచి గాఢ నిద్రకు ఇండికేషన్ పొట్ట ఖాళీగా ఉండటం. ఇలా మనం పెందలకడి ఆహారం తినే నియమాన్ని కనుక తెలుసుకుని ఆచరించగలిగితే అందరూ తెల్లవారుజామున లేచి మంచి మంచి విషయాలు ఆచరణ చేయటానికి కానీ ధ్యానం చేసుకోవడానికి కానీ మంచి అవకాశం ఉంటుంది.
రాత్రంతా నిద్రలో బాడీ మంచి రిలాక్స్ అయి మంచి ఎనర్జీని పెంచుకుని రేపు ఉదయానికి బలంగా పనిచేసుకోవడానికి శరీరం సహకరిస్తుంది. చేత గాఢ నిద్రకి మత్తు నిద్రకి ఉన్న భేదం అది. గాఢ నిద్రకి పొట్ట ఖాళీగా ఉండటానికి ఉన్న దగ్గర సంబంధం ఇది. మీరందరూ గ్రహించారు. ఆ నిద్ర మంచిగా ఉండాలని అందరూ కోరుకుంటారు కాబట్టి ఈ నియమాన్ని ఆచరించి ఈ లాభం పొందండి. 10-15 రోజుల్లో మీకు అలాంటి నిద్ర అనుభవపూర్వకంగా తెలుస్తుందని నా నమ్మకం. ఇప్పుడు మనం తెలుసుకోబోయే తరువాతి లాభం.
BCS channel like చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి.